క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. మే నెల ఐదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, సమూయేలు మొదటి గ్రంథము రెండవ అధ్యాయము ముప్పైవ వచనం, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకంలో జీవిస్తున్న వారందరూ కూడా గొప్పగా ఘనముగా బ్రతకాలని కోరుకుంటూ ఉంటారు. సమాజములోను సంఘములోను పనిచేస్తున్న చోట గొప్పగా అందరూ వారినే పొగడాలని కూడా కోరుకుంటూ ఉంటారు. ఇందులో క్రైస్తవులు కూడా లేకపోలేదు. అది తప్పేమీ కాదు. అందుకొరకు మనిషి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. కొంతమంది డబ్బుంటే ఘనత ఉంటుంది అనుకుంటూ ఉంటారు. కొంతమంది మంచి ఉద్యోగం ఉంటే ఘనత ఉంటుంది అనుకుంటుంటారు. ఇలాగ ఘనత కొరకు ఈ లోకంలో మనిషి అనేక రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, డబ్బు శాశ్వతం కాదు, ఉద్యోగము శాశ్వతం కాదు. అవి ఉన్నంత వరకే ఘనత. అవి పోయాక జీవితము తారుమారవుతుంది. అయితే ఈ లోకంలో దేవుని బిడ్డలుగా జీవిస్తున్న మనము నిజమైన ఘనతను పొందుకోవాలి. బ్రతికున్నప్పుడే కాదండి, చనిపోయిన తర్వాత కూడా మన గురించి గొప్పగా ఘనముగా ప్రజలు కీర్తించాలి అంటే ఈ లోకంలో జీవించినంత కాలం మన క్రియలతో, మన యొక్క జీవితము ద్వారా దేవుణ్ణి ఘనపరిచే వారముగా ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఈ లోకంలో ఎవరైతే దేవుణ్ణి ఘనపరిచేవారుగా ఉంటారో వారినే దేవుడు ఘనపరుస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఎలా ఉంది నీ జీవితం? నువ్వు ఘనతను కోరుకుంటూ ఉన్నట్లయితే ఆ ఘనతను ఇవ్వగల దేవుణ్ణి నువ్వు ఘనపరిచేవాడవుగా ఉండు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపుడా, పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు. నిజము తండ్రి, నిజము. మేమందరము గొప్పగా బ్రతకాలని, ఘనత సాధించాలని కోరుకుంటున్నాం. ఆయా రకాల లోక భోగములు కలిగి ఉంటే ఘనత వస్తుందని ఆశపడుతున్నాం. అది పొరపాటని, అది కొంతవరకే ఘనతనిస్తుందని మాతో మాట్లాడారు. గుణశీలుడవైన నిన్ను ఘనపరుస్తూ మా క్రియల ద్వారా, మా ప్రవర్తన ద్వారా, మా భక్తి ద్వారా నిన్ను ఘనపరుస్తూ నీ కీర్తిని మేము లోకములో చాటినప్పుడు మమ్మల్ని కూడా ఘనపరిచి, మేము బ్రతికున్నప్పుడే కాదు, చనిపోయిన తర్వాత కూడా ప్రజలు మమ్మల్ని గుర్తు పెట్టుకునే గొప్పవారిగా చేస్తారని మాతో మాట్లాడారు. ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న మాకందరికీ అలాంటి మనస్సును అనుగ్రహించమని, బ్రతికి ఉన్నంత వరకు మాటలతో, చూపులతో, తలంపులతో, మా క్రియలతో నిజమైన భక్తి చేస్తూ నిన్ను ఘనపరిచే వారముగా ఉండుటకు సహాయం చేయమని, తద్వారా ఈ దిన వాగ్దానమును మా అందరి జీవితంలో నెరవేర్చి మీ నామమును మహిమపరుచుకునమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.